మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, పైన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి వీళ్ళ మధ్య సన్నిహితం ఉన్నంత మాత్రాన వాళ్ళ పార్టీ నాయకులు నెక్స్ట్ క్యాడర్ క్షేత్రస్థాయి వరకు కూడా ఆ సాన్నిహిత్యం లేదు అండ్ ఆ కోఆర్డినేషన్ ఖచ్చితంగా లేదు. And at the same time T D P ఎమ్మెల్యేలు ఉన్న చోట కాస్త జనసేనకు ఎక్కడైనా బలం ఉంటే టీడీపీకి జనసేనకు, బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట బీజేపీకి టీడీపీకి, బీజేపీకి ఈ జనసేన మొత్తం మీద కూటమిలో ఒకరికొకరికైతే సరిపోకుండా ఉంది. చాలా చోట్ల ఇప్పటికే బయటపడింది. అండ్ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళది కంప్లీట్గా గ్రిప్పు. ఎక్కడే కూడా జనసేన పార్టీకి సంబంధించి వాళ్ళ మాట చెల్లుబాటు అయ్యే పరిస్థితి అయితే లేదు. ఆ పిఠాపురం లాంటి చోట్ల అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న చోట కాబట్టి అక్కడ కూడా వాళ్ళ మాటలు కనుక చెల్లుబాటు కాకుంటే బాగోదు అనుకున్నారేమో కానీ అక్కడ జనసేన పార్టీ వాళ్ళు పిఠాపురం తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని చెప్పి కొంచెం యాక్టివ్గా ఉండి అక్కడ వర్మ టీడీపీ ఇన్ఛార్జ్ లాంటి వాళ్ళ మీద దాడి చేయడం, వాళ్ళ మాట చెల్లుబాటు కానీ కూడా చేయడం కొంతవరకు అయితే గ్రిప్లో తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కూడా మూడు ముచ్చటే అని నాకు అనిపిస్తుంది. చూద్దాం ఫ్యూచర్లో ఏమవుతుందో. తాజాగా Pendurthi M L A Panchakarla Ramesh Babu, Janasena party M L A, తన ఇద్దరి గన్మెన్లను కూడా ప్రభుత్వానికి సరెండర్ చేశారు. తన ఇద్దరు గన్మెన్లను పంపించేశారు. అంత తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పినట్టే నడుస్తుంది, జనసేన పార్టీ ఎమ్మెల్యేలమైనా కూడా మేము చేయడానికి ఏమీ లేదు అంటూనే ఆయన నియోజకవర్గంలో పరవాడ పరవాడ పోలీస్ స్టేషన్కి సిఐగా తాను చెప్పినటువంటి ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన సిఐని కాదని తాను ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన సిఐని అక్కడ నియమించాలని చెప్పి చెప్పారట. కానీ నారా లోకేష్ గారి దగ్గర సిఫారసు తీసుకొని మల్లికార్జున్ అనే కమ్మ సామాజిక వర్గానికి చెందిన సిఐ అక్కడికి వచ్చారట. సో నేను చెప్పినటువంటి కాపు సామాజిక వర్గం అతన్ని సిఐ చేయకుండా బయట వాళ్ళు ఎవరో చెప్పారు అని కమ్మ సామాజిక వర్గానికి చెందిన సిఐని ఇక్కడ పెట్టడం ఏంటి, ఎమ్మెల్యే మాటకు లెక్క లేకుండా పోయింది, మేమెందుకు అని చెప్పి ఆయన తీవ్ర అసహనంతో ఆయనకున్నటువంటి ఇద్దరి గన్మెన్లను ప్రభుత్వానికి సరెండర్ చేశారు. సరే, ఇప్పుడిప్పుడు మొదట్లోనే కాబట్టి ప్రభుత్వానికి సరెండర్ చేసిన చివరికి వాళ్ళ పార్టీ అధినేత ఉన్నారు కదా, ఆయన చంద్రబాబు గారు ఎట్లా చెబితే అంతే కదా. బేసిక్గా తెలుగుదేశం పార్టీ వాళ్లకు పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారిని పొగిడే పోటీ కనుక పెడితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడే కూడా పోటీలో ఉండలేరు.
పోటీ పడలేరు. అంటే ఆల్మోస్ట్ కష్టమే. అంటే పవన్ కళ్యాణ్ గారి పొగడ్తలు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి మీద చూపించే ఆ దానికి ఏమన్నా విశ్వాసం అలా ఏదో ఒకటి ఆ స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు జనసేన పార్టీ ఎమ్మెల్యేల మాట చెల్లుబాటు అయినా చెల్లుబాటు కాకపోయినా, గన్మెన్లను సరెండర్ చేసినా చేయకపోయినా, వీళ్ళు ఏం చేసినా అల్టిమేట్గా వాళ్ళలో అసంతృప్తి పెరిగి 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 వాళ్ళందుకు వాళ్ళు ఇంకా తట్టుకోలేక వద్దురా బాబు మనకి బాధ్యత ఉంది, ఈ పదవి వద్దని రిజైన్ చేసి పక్కకి రావాలేమో. కానీ పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి దీనికి ఏమీ పరిష్కార మార్గము కనిపించదు. అంటే టీడీపీతో కోఆర్డినేషన్ చేసుకునే విధంగా కాదు కూడదని చెప్పి టీడీపీ దగ్గర గట్టిగా మాట్లాడి మా వాళ్ళకు విలువ ఇవ్వాలి, మా వాళ్ళ వాళ్ళ మా వాళ్ళ మాట చెల్లుబాటు కావాలి అని చెప్పి గట్టిగా మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు. డెఫినెట్లీ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఈ విధంగా అసహనం ప్రదర్శించి చివరికి అసహనం మీదే వాళ్ళకి అసహనం పుట్టి సైలెంట్ అయిపోవడం తప్పితే అంతకు మించి ఇంకేదైనా కనుక రిజల్ట్ ఉంటుంది అని చెప్పి నా నాకైతే ఖచ్చితంగా అనిపిస్తలేదు.